విశ్వసనీయతతో కూడిన వార్తలు అందించడం రామోజీరావు నిబద్ధత, అంకిత భావానికి నిదర్శనమని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు పేర్కొన్నారు. పత్రికా రంగంలో విప్లవాత్మక మార్పులకు రామోజీ శ్రీకారం చుట్టారన్నారు. ప్రజా నాట్య మండలి ఆధ్వర్యంలో రామోజీరావు యాదిలో పేరుతో రూపొందించిన స్మృతి గీతం సీడీని హైదరాబాద్లోని సిపిఐ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ నేతలతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ పాటను ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షుడు పల్లె నరసింహ స్వయంగా రచించి పాడారు. భవిష్యత్తు తరాలకు రామోజీరావు ఆదర్శమని కూనంనేని తెలిపారు. సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన రామోజీరావు దేశ రాజకీయాలని ప్రభావితం చేసే స్థాయికి ఎదిగాడని చాడ కొనియాడారు. రామోజీతో తన సాన్నిహిత్యాన్ని తెలంగాణ అమరవీరుల ట్రస్ట్ కార్యదర్శి కందిమల్ల ప్రతాప్ రెడ్డి గుర్తు చేసుకున్నారు.
పాడుతా తీయగా పాట పాడుతున్నా వస్తావా, పాడుతా తీయగా పాట పాడుతున్నా వస్తావా, పల్లె తల్లి జాన పదము వింటూ నిదురపోయినవా, పాడుతా తీయగా పాట పాడుతున్నా వస్తావా, పల్లె తల్లి జాన పదము వింటూ నిద్రపోయినవా. రామోజీరావు నువ్వు రావాలయ్యా, రామోజీరావు నువ్వు రావాలయ్యా, మా కోసము మళ్ళీ పుట్టాలయ్యా, పాడుతా తీయగా పాట పాడుతున్నా వస్తావా, పల్లె తల్లి జానపదము వింటూ నిద్రపోయినవా.
ఆయన వచ్చిన తర్వాతే పత్రికా రంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు రావటం జరిగింది. ఉన్నదానిలో ఈనాడంటే సత్య ప్రామాణికత ఉంటుందని, విలువలతో కూడినటువంటి వార్తలు ఇందులో ఉంటాయనేది ఆ విధంగా హైయెస్ట్ సర్క్యులేటెడ్ గా దాన్ని ఆదరిస్తా ఉన్నారు. ఈటీవీ విడి ఛానల్స్, మిగిలిన ఛానల్స్ అనేక మంది చూస్తా ఉన్నప్పటికీ వార్తలు వచ్చేసరికి మాత్రం ఈటీవీ ఛానల్ నెంబర్ వన్ గా ఉంటా ఉంది. అభ్యుదయ భావాలతో కూడినటువంటి సినిమాల్ని ఏర్పాటు చేయటం ఇవన్నీ కూడా జరిగింది. రామోజీరావు గారి పట్ల, మరణం పట్ల సంతాపం తెలియజేస్తూ చక్కగా రాసి చక్కగా పాడినటువంటి మన పల్లి నరసింహకు అభినందనలు తెలియజేస్తూ.
చిన్నప్పటి నుంచే ఆయన విలువలకు కట్టుబడి ఉండి నిబద్ధతతో కష్టపడి పైకొచ్చినటువంటి వ్యక్తి. ఆయన ఎంత ఎదిగినా అంత ఒదిగే ఉన్నాడు. ఆయన పట్టుదల, దీక్షతో ఇవాళ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయాలను మరొక రకంగా చేయాలంటే ఆయన ప్రభావితం చేయగలిగిన స్థితికి ఎదిగి. మరి ఆయనకు ఆయనే సాటి. అందుకని రామోజీరావు గారు అందనంత ఎత్తుకు ఎదిగినా మరి ఒదిగే ఉన్నాడు. ఆయనకి సిపిఐ రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ వైపు నుంచి నివాళులు అర్పిస్తూ.
ఆయన ప్రతిగా పెట్టిన ప్రతిదాని వెనక ఒక చరిత్ర ఉన్నది. ఇప్పుడు వాళ్ళను పచ్చళ్ళు అమ్ముకున్నాడు, పచ్చళ్ళు పెట్టాడు, వ్యాపారం చేశాడని హేళనగా మాట్లాడుతూ నాకు బాధ కలుగుతుంది. పెట్టిన ప్రతిదాని వెనకాల ఒక అర్థం ఉన్నది. ఆయన స్వార్థం కోసం పెట్టలే. కాబట్టి ఒక ఆయన సామాజిక కార్యకర్త. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఇక్కడికి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా, అంటే అందరికీ తెలిసేది కాదు. ఆ తర్వాత అనేక సంఘటనల కారణంగా ఆయన పార్టీకి దూరమయ్యాడు. కానీ పార్టీ వ్యతిరేక కాలేదు, మరో పార్టీలో చేరలేదు.